శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలలో 8వ రోజైన గురువారం ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు రథాన్ని అధిరోహించి భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు శ్రీ భూ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి రథాన్ని లాగారు. భక్తజన బృందాలు చెక్కభజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి ఉత్సవం కోలాహలంగా జరిగింది. భక్తులు కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీవారి రథాన్ని దర్శించిన వారికి జన్మాది దుఃఖాలు నశించి మోక్షం లభిస్తుంది. రథస్థుడైన మాధవుని దర్శిస్తే పునర్జన్మ ఉండదని అర్చకులు తెలిపారు. అలాగే రాత్రి 7 గంటల నుండి 8 గంటల వరకు అశ్వవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ కార్యక్రమంలో సిఈ నాగేశ్వరరావు, ఈఈలు ప్రసాద్, సుమతి, వేణుగోపాల్, డిప్యూటీ ఈఈలు హర్షవర్ధన్ రెడ్డి, దామోదరం, ఆలయ ప్రత్యేక శ్రేణి deputy EO Varalakshmi, VGO Balareddy, AEO Gopinath, Vaikhanasa ఆగమ సలహాదారులు మోహన రంగాచార్యులు, ఏఈ చంద్రశేఖర్, సూపరింటెండెంట్లు చెంగల్రాయలు, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కాగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా చివరి రోజైన శుక్రవారం ఉదయం చక్ర స్నానం వైభవంగా జరగనుంది. ఇందులో భాగంగా ఉదయం 8:30 నుండి 9:30 వరకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. అనంతరం ఉదయం 9:45 ఆలయం ఎదురుగా గల పుష్కరిణిలో చక్ర తాల్వార్కు శాస్త్రోక్తంగా చక్రస్నానం జరగనుంది.